చింతలు, జన్మ అంటే మందే జన్మ, లవ్ అంటే మందే లవ్. అవును, మీ అమ్మమ్మ మధ్య మధ్యలో తలుపు తీస్తారా, ఉతకం ఎత్తమంటారంటే ఏంది? వ్యాపారస్తులకు రాదు, వస్తే ఊరక బాదు. ఆచార్య గారు కొలువులే గడ్డపార పెట్టి ఎర్రంగా కాల్చి గిలకల కాడి నుంచి మెడదాకా లెక్క పెట్టడానికి వీలు లేకుండా వాతలు పెట్టి సమ్ముతాం ఉన్నాయేమనుకుందామో, చెవులో ఎండ్రిని పోసి చమ్ముతాం అనేవారని తెలియదేమో. చింతలు, నేనే సత్తెనపల్లిలో 2 సినిమా టికెట్లు తెచ్చా, ఇద్దరు సినిమాకి వెళ్దాం. నువ్వేమో సినిమా చూస్తుండు, నేనేమో నేను చూస్తా ఉంటా. లవ్ అంటే మందే లవ్, జన్మ అంటే మందే జన్మ.
ఏరా?